Welcome to our channel. Jaganmohan Reddy Vijayasai Reddy బంధం గురించి సపరేట్గా చెప్పక్కర్లేదు. వారిద్దరూ ఒకరినొకరు ఇప్పుడు వ్యాఖ్యలు చేసుకోవడం అయితే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో సంచలనంగా మారింది. అయితే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ముప్పుగా మారతాడా? విజయసాయిరెడ్డి కనుక అప్రూవల్గా మారితే జగన్ మరింత చిక్కుల్లో చిక్కుకుంటాడా? తాను చిక్కుల్లో చిక్కుకుంటాడని తెలిసినా కూడా విజయసాయిరెడ్డి పేరు పెట్టి మరి వ్యాఖ్యలు చేయడం జగన్ వెనుకున్న ధైర్యం ఏంటి? ఇవన్నీ కూడా చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముందు అసలు విజయసాయిరెడ్డిని ఏమన్నాడో కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడు, తన రాజ్యసభ సభ్యత్వానికి ఇంకా 3 సంవత్సరాలు ఉన్నా సరే చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోయి తను బేరం పెట్టి ఇచ్చేశాడు. తన ఎమ్మెల్యేల బలం తన పార్టీకి లేదని తెలిసినా సరే రాజ్యసభ సభ్యత్వాన్ని ఇంకా టైం ఉన్నా సరే కావాలనే అమ్ముడుపోయి ఇచ్చేశాడు అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డికి ఉన్న బంధం ఎటువంటిదంటే ఎన్నో సంవత్సరాల క్రితం. ఎందుకంటే వాళ్ళ తాత, వాళ్ళ నాన్న, ఇప్పుడు జగన్, 3 తరాల నుంచి విజయసాయిరెడ్డికి వారి కుటుంబానికి అయితే అనుబంధం. ప్రధానంగా మనం గమనించుకున్నట్లయితే విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిపై కూడా నిన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఆ విజయసాయిరెడ్డి మొదటి నుంచి కూడా పార్టీని వదిలి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా జగన్ని పన్నెత్తి మాట అయితే అనలేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అటాక్ మాటలతో అటాక్ చేస్తున్నారో అప్పుడు తిరిగి కౌంటర్లు ఇస్తున్నారు తప్ప తాను నేరుగా జగన్మోహన్ రెడ్డిని కానీ అతని కుటుంబాన్ని కానీ ఇప్పటి వరకు అయితే విజయసాయిరెడ్డి ముందుగా మాట్లాడిన దాఖలాలు అయితే ఎక్కడ కనబట్టలేదు. నిన్న విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఏమన్నాడు? నాకు జగన్మోహన్ రెడ్డి 3 వ్యాఖ్యలు అయితే చేశారు. మొట్టమొదటి నేను అమ్ముడుపోయాను అన్నారు. నేను అమ్ముడుపోలా, నేను ప్రలోభపడలా ఏ విషయంలో కూడా, డబ్బు విషయంలో కానీ ఏ విషయంలో కూడా నేను ప్రలోభపడలేదు అని చెప్పారు. రెండో విషయం, విజయసాయిరెడ్డి భయపడ్డాడు. విజయసాయిరెడ్డి భయం అనేది నా బ్లడ్లో లేదు, నేను భయపడే సమస్య లేదంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. 3, విజయసాయిరెడ్డికి విశ్వసనీయత లేదన్నారు. విశ్వసనీయత ఉంది కాబట్టి ఇప్పటికీ మాట్లాడుతున్నాను. నేను పార్టీలో ఆయన అనేకమైన నాకు పదవులు ఇచ్చిన మాట వాస్తవమైనప్పటికీ ఆయన మాటలకి నేను నా మనసు విరిగిపోయింది. నేను ఎన్నో కష్టాలు పడి ఇక్కడ దాకా పార్టీకి కూడా సేవలు చేస్తూ వచ్చాను అని కూడా పై పైన మాటలు చెప్పడం జరిగింది. మరొక మాట ఏంటంటే, నేను కనుక మరింతగా నోరు విప్పితే ఆయన ఇబ్బందులు పడతారంటూ కూడా స్మూత్గా హెచ్చరించడం కూడా జరిగింది. విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గత కేసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈడీ కేసుల్లో కూడా విజయసాయిరెడ్డి A2గా వ్యవహరించారు. ఆయన 16 నెలలు జైలు శిక్ష అనుభవించినప్పుడు కూడా విజయసాయిరెడ్డి అదే జైల్లో గడిపిన పరిస్థితి ఉంది. విజయసాయిరెడ్డి మొదటి నుంచి చార్టెడ్ అకౌంట్గా వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి కానీ అతని కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఆర్థిక వ్యవహారాలు పూర్తి స్థాయిలో తెలుసున్న మనిషి ఎవరైనా ఉన్నారంటే అది విజయసాయిరెడ్డి మాత్రమే. అటువంటి విజయసాయిరెడ్డి పార్టీకి ఎందుకు దూరం అయ్యాడు? ప్రధానంగా గమనించుకుంటే పార్టీకి దూరం అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి ఒక మైండ్ సెట్ అయితే ఉంది. అది చాలామంది అనేక ఇంటర్వ్యూల్లో జగన్కి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తులందరూ కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి నమ్ముతారో అతని ప్రత్యర్థితో కనుక మాట్లాడినా, అతనితో సన్నిహితంగా ఉన్నా ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూడా నమ్మడు, వాళ్ళని కూడా దూరం పెడతాడంటూ కూడా అనేక సార్లు చాలా మంది కూడా ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. అదే పని విజయసాయిరెడ్డి చేశాడా అంటే ఖచ్చితంగా చేశాడని చెప్పాలి. ఎందుకంటే తారకరత్న ఎవరైతే చంద్రబాబు నాయుడికి సంబంధించిన బావమరిది హరికృష్ణ గారి తనయుడు అయినా ఆయన మరణించినప్పుడు తారకరత్న గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆయనకి సొంత బాబాయ్ విజయసాయిరెడ్డి. ఆయన మరణించిన సమయంలో విజయసాయిరెడ్డి అక్కడికి వెళ్ళడం, చంద్రబాబు నాయుడుతో సన్నిహితంగా మెలగడానికి ప్రయత్నం చేశాడంటూ కూడా కొన్ని కథనాలు మీడియా ఛానల్స్ రావడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి కూడా విజయసాయిరెడ్డికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కొంత గ్యాప్ వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి చంద్రబాబుతో మెలగడానికి ప్రయత్నం చేశాడు అన్న అనుమానం ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని పార్టీకి కొంత దూరం పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంత విశాఖపట్నానికి సంబంధించిన కొంత భూముల్లో కూడా తనకి చెప్పకుండా కూడా కొన్ని భూములు తన కూతురు పేరును రాశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం, ఈ క్రమంలో వారిద్దరికి కొంత గ్యాప్ వచ్చిన కారణంగానే విజయసాయిరెడ్డి పార్టీని వీడి బయటికి వెళ్ళినట్టుగా ప్రధానంగా మనకు వస్తున్న సమాచారం. అయితే ఈ క్రమంలో ఎప్పుడైతే తారకరత్నకు సంబంధించిన టైంలో చంద్రబాబు నాయుడికి సన్నిహితంగా మెలిగాడో విజయసాయిరెడ్డిని ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నమ్మడం మానేశాడని చెప్పాలి. ఇదే ప్రధాన కారణం అని అయితే మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్ విషయంలో మాట్లాడడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ విషయంలో కూడా రాజకసిరెడ్డికి సంబంధించిన అసలు రాజకసిరెడ్డికి దీనికి సంబంధం లేదు, అతను పూర్తిగా సపరేటు, అతనికి పార్టీకి సంబంధమే లేదు, అతను కేవలం ఒక అధికార ప్రతినిధి, అతను విజయవాడ సంబంధించిన టీడీపీ ఎంపీతో అత్యంత సన్నిహితంగా ఉన్నారు, అతన్ని అప్రూవర్గా మార్చి నన్ను ఇరికిద్దామని ప్రయత్నిస్తున్నారంటూ కూడా రాజకసిరెడ్డిని కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ధనుంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ వారు అమాయకులు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇది ఎలా ఉన్నా విజయసాయిరెడ్డికి మీద మాత్రం పీకల్లోతు అయితే ఉంది. ఎందుకంటే విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి చంద్రబాబు నాయుడికి అమ్ముడిపోయి ఇచ్చాడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఓపెన్గా మాట్లాడిన పరిస్థితి. అయితే వాళ్ళిద్దరికీ ఇంత ఫైనాన్షియల్గా అనుబంధం ఉన్నా సరే, అనేక సార్లు జైలు ఒకే గూటి జైలు పక్షులైనా సరే వాళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం విడిపోతే జగన్మోహన్ రెడ్డికి అది ఖచ్చితంగా మైనస్గా మారే అవకాశం ఎక్కువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అనేక విషయాల్లో విజయసాయిరెడ్డి స్వయంగా ఉన్న పరిస్థితి. అతను కనుక నిజంగా అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డికి మరింత చిక్కుల్లో పడే అవకాశం ఉంది. అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఏ ధైర్యంతో విజయసాయిరెడ్డిని బయటికి పంపారు అంటే కనుక, జగన్మోహన్ రెడ్డి ఏ ధైర్యంతో పంపాడంటే కనుక ఖచ్చితంగా మనం దీంట్లో గమనించాల్సింది ఏంటంటే విజయసాయిరెడ్డి ఏ కాదు, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి కేర్ చేయని పరిస్థితి. ఎందుకంటే సొంత కుటుంబంలోనే సొంత బాబాయినే లెక్క చేయని తత్వం ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా విజయసాయిరెడ్డి మరి ఏ మూలకు వస్తారు? విజయసాయిరెడ్డి నిజంగా విజయసాయిరెడ్డి కూడా స్మూత్గా బెదిరించడం జరిగింది. నేను ఖచ్చితంగా నోరిప్పితే మరిన్ని విషయాలు బయటపడతాయి. అదేవిధంగా నిన్న ఎవరైతే అలేఖ్య గారు ఉన్నారు, తారకరత్న గారి భార్య, అతని బాబాయ్ ఫోటో అంటే విజయసాయిరెడ్డి ఫోటో పెడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి మేము ఇంకా కామ్గా కూర్చుంటాం, అనేక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా స్మూత్గా బెదిరించడం జరిగింది. ఇవన్నీ కనుక గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కనుక విజయసాయిరెడ్డిని ఇంకా రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేసి ఇంకా అతన్ని ఏదో అమ్ముడిపోయాడు ఇలా నిందలు కనుక వేస్తే, అతనికి అన్ని విషయాలు తెలిసిన వ్యక్తిని కనుక ఆ రకంగా చేస్తే మరింత చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇదంతా పరిణామాలన్నీ ఒకదానొకటి బయటపడుతున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి మరొకసారి రాజకీయ ప్రస్థానంలో అడుగుపెట్టే అవకాశం ఉందా, లేదంటే కనుక ఏదో ఒక పార్టీని ఎంచుకునే ఆయన మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రస్తుతం ఆయన పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉండి బయటికి వెళ్ళిన వ్యక్తి, ఆయనపై విమర్శలు రావడంతో బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన బీజేపీలో జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉంది. బీజేపీని అండగా ఉంచుకుని రాజకీయంగా ఉండాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి కనుక శత్రువుగా మారితే మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది.